నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు ఖైతాన్ ప్రాంతంలో సమగ్ర భద్రతా తనిఖీలు నిర్వహించినట్లు ప్రకటించింది. అలాగే ఈ యొక్క తనిఖీలలో భాగంగా ట్రాఫిక్ డిపార్ట్మెంటు రెండు వేల ఐదు వందల పదకొండు ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయగా, రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన ముప్పై మూడు మంది ప్రవాసులను అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించినందుకు పంతొమ్మిది మంది ప్రవాసులను అరెస్టు చేయగా, పరారీ కేసులో ఉన్న ఐదు మంది వ్యక్తులను, అలాగే ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. అదనంగా పదమూడు వాంటెడ్ వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అరెస్టు వారెంట్ల పైన ఎనిమిది మంది వ్యక్తులను అరెస్టు చేయగా, మాదక ద్రవ్యాలు సేవించి మత్తులో ఉన్న ఒక వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నామని చెప్పి, కువైట్ దేశంలోని అన్ని ప్రాంతాలలో క్రమం తప్పకుండా భద్రతా తనిఖీలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి, ఎవరైనా సరే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలు మరియు కువైట్ చట్టాలను ఉల్లంఘించిన వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి, ఉల్లంఘించిన వారిని పట్టుకునే ప్రణాళికలో భాగంగా ఈ యొక్క తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పి, కువైట్ భద్రత మరియు ప్రజల యొక్క రక్షణను నిర్ధారించడానికి ఈ యొక్క తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.